హాయ్ అండి, welcome to vakrathundakitchen. ఈరోజు మనము కమ్మ కమ్మగా టేస్టీగా నోట్లో వేస్తేనే కరిగిపోయేలా ఉండే స్వీట్ తయారు చేసుకుందాము. అదే అండి, rasmalai తయారు చేసుకుందాము. చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా, అంటే మొదటిసారి స్వీట్ చేసే వాళ్ళు కూడా ఈజీగా సింపుల్గా చేసే పద్ధతి నేను మీకు చూపిస్తానండి. ఈ స్వీట్ చేసుకోవడానికి మనం ఇక్కడ పన్నీర్ తయారు చేసుకోవాలి. అంటే పాలను పగలగొట్టి పన్నీర్ తయారు చేసుకోవాలి. కానీ మా ఇంట్లో ఈరోజు పాలు పగిలిపోయినాయండి. పగిలిన పాలతోనే నేను ఇక్కడ మీకు rasmalai చేసి చూపిస్తున్నాను. ఈ పాలను పడేయకుండా పగిలినవి ఇలా స్వీట్ తయారు చేసుకోవచ్చు. ఈ పగిలిన పాలను ఒకసారి ఇలా జాలి గిన్నెలో వేసుకొని శుభ్రంగా ఒక నిమిషం పాటు కడిగి తీసుకోవాలి. పాలు పగిలిపోయినప్పుడు కొంచెం పుల్లటి వాసన వస్తాయి కదా, అందుకని ఈ విధంగా కడిగి తీసుకోవాలి. లేకపోతే స్వీట్ రుచిగా ఉండదు, పుల్ల పుల్లగా వాసన వస్తుంది. ఇలా మంచిగా గట్టి పన్నీర్ అయ్యేంత వరకు కడిగి తీసుకోవాలి. పైన ఉన్న తెల్లటి నీళ్ళన్నీ పోవాలండి. ఇలా గట్టి పన్నీర్ అయ్యేంత వరకు నీళ్ళన్నీ పిండి తీసుకోవాలి. లేదంటే ఏదైనా క్లాత్లో వేసుకొని కూడా వడగట్టుకోవచ్చు. మీ ఇష్టాన్ని బట్టి ఎలా అయినా చేసుకోవచ్చు. ఇలా గట్టిగా అయిన పన్నీర్ను ఒక ప్లేట్లో తీసుకొని ఇలా అరచేయితో ఇలా మెదుపుతూ ఉండాలి. అంటే ఇలా సాఫ్ట్గా అంటూ ఉండాలి. ఇది ఎంతవరకు అనాలి అంటే ఇలా రవ్వ రవ్వలాగా ఉన్న పన్నీర్ అనేది కోవాలాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు అనాలి. అలా అయితేనే మీకు వీటిని బాల్లా చేసుకున్నప్పుడు నీళ్ళల్లో వేసి ఉడికించినప్పుడు పగిలిపోకుండా ఉంటాయి. లేకపోతే ఏమాత్రం రవ్వ రవ్వలాగా ఉన్నా కానీ ఉడికించినప్పుడు ఎక్కడికక్కడ విచ్చిపోతాయండి. అందుకని ఈ విధంగా సాఫ్ట్గా ఒక 3-4 నిమిషాల వరకు కంటిన్యూగా ఇలాగే సాఫ్ట్గా అనుకోవాలి. చూడండి, పన్నీర్ అంతా సాఫ్ట్గా కోవాలాగా అయింది చూసారా. ఈ విధంగా సాఫ్ట్గా కావాలి. ఇలా అయిన తర్వాత వీటిని ఇలా బాళ్ళలాగా చేసుకోవాలి. వీటిని మీకు ఇష్టమైన షేప్లో చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా అయినా, పొడవుగా అయినా, మామూలుగా ఇలా ప్రెస్ చేసి కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా అంటే అలా, ఏ షేప్లో అంటే అలా చేసుకోవచ్చండి. స్వీట్ షాప్లో కొంచెం పెద్ద పెద్దగా ఉంటాయి రసమలాయిలు, కానీ మనం ఇళ్ళలో చేసుకున్నప్పుడు ఈ విధంగా చిన్నగా చేసుకుంటే సరిపోతుంది. ఇవి నీళ్ళలో వేసి ఉడికించేటప్పుడు మళ్ళీ డబుల్ సైజులో అవుతాయి, అందుకని ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే అన్ని పన్నీర్ బాల్స్ లాగా చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. పన్నీర్ను ఈ విధంగా సాఫ్ట్గా కోవాలాగా అనుకున్నాం కదా, అందుకని పన్నీర్లో ఉన్న నెయ్యి అంతా చూడండి బయటకు వచ్చేసి మన చేతులకంతా ఈ విధంగా నెయ్యి అంటుతుంది. అంటే సమర్ సమర్ లాగా అవుతాయి చేతులు. ఇలాగే అన్ని బాల్స్ అన్నీ తయారు చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక 3/4 లీటర్ నీళ్లు పెట్టుకొని మరిగించుకోవాలి. ఈ మరిగిన నీళ్ళలో ఒక పావు కప్పు శర్కర వేసుకొని శర్కరను కరగనివ్వాలి. పన్నీర్ బాల్స్ను ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి. అందుకని అవి చప్పగా ఉండకుండా ఉండడం కోసం ఈ విధంగా కొంచెం శర్కర వేసుకొని ఇలా లైట్గా శర్కర పాకంలాగా తయారు చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పన్నీర్ బాల్స్ను వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఈ విధంగా అడుక్కే వెళ్ళిపోతాయండి. అవి ఉడికిన తర్వాత పైకి వచ్చేస్తాయి. ఇవి వేసిన తర్వాత అసలు కలపొద్దు, కలపకుండానే వెంటనే మూత పెట్టేయాలి.
పన్నీర్ను మీరు కోవాలాగా మంచిగా చేసుకుంటేనే ఇవి ఉడుకుతున్నప్పుడు విచ్చుకపోకుండా ఉంటాయి. ఏమాత్రం సాఫ్ట్గా చేసుకోకపోతే మాత్రం ఇవి ఈ స్టేజ్లో మొత్తం విచ్చుకపోతాయండి, మొత్తం నీళ్ళలో కలిసిపోతాయి. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా రావాలంటే మీరు పన్నీర్ను సాఫ్ట్గా కోవాలాగా చేసుకోవాల్సిందే. చూడండి, 10 నిమిషాల తర్వాత ఈ విధంగా పైకి తేలుతాయి మొత్తం. చూడండి, డబుల్ సైజులో అయినాయి కదా. ఈ విధంగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా వీటిని చల్లారనివ్వాలి. తర్వాత మనం మలాయి తయారు చేసుకోవడానికి స్టవ్ పై ఇలా ఒక మందంగా ఉన్న మూకుడు పెట్టుకొని ఒక 2 స్పూన్ల నీళ్లు వేసుకొని 1 లీటర్ చిక్కటి పాలు వేసుకొని కాగబెట్టుకోవాలి. ఇక్కడ మీరు చిక్కటి పాలు వేసుకుంటే త్వరగా మలాయి తయారవుతుంది. నీళ్ళ పాలు తీసుకున్నట్టయితే కొంచెం టైం ఎక్కువగా పడుతుంది, అంతే అండి. రుచిలో మాత్రం ఏ మాత్రం తేడా రాదు. పాలు ఈ విధంగా పొంగిన తర్వాత కంటిన్యూస్గా ఇలాగే కలుపుతూ ఉండాలి. స్టవ్లో టు మీడియం పెట్టుకుంటూ పాలను పైకి పొంగనివ్వకుండా ఈ విధంగా మీగడనంతా లోపలికి అనుకుంటూ కలుపుతూ ఉండాలి. చూడండి, పాలు ఈ విధంగా సగం వరకు ఉడికిన తర్వాత ఇందులో ఒక 3/4 కప్పు చక్కెర వేస్తున్నాను. నేను ఇక్కడ స్వీట్ అనేది నార్మల్ స్వీట్తో తయారు చేస్తున్నానండి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా కావాలంటే ఇంకో పావు కప్పు చక్కెర వేసుకోవచ్చు. తర్వాత కలరు అండ్ ఫ్లేవర్ కోసం ఇలా కొంచెం కుంకుమ పువ్వు వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, కుంకుమ పువ్వు లేనట్టయితే స్కిప్ చేసేయచ్చండి. ఈ కుంకుమ పువ్వు వేసిన తర్వాత పాలన్నీ ఈ విధంగా ఈ కలర్లోకి వస్తాయి. అంటే సాఫ్రాన్ కలర్లో పాలన్నీ ఇలా తయారవుతాయి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి, మరి చిక్కగా కానవసరం లేదు. పాలు చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అవుతాయి, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇంకా చిక్కగా అవుతాయి. అందుకని ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం ఒక 3 యాలకులను పొట్టుతో సహా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్, బాదాం, పిస్తా, కాజు, మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక్క నిమిషం పాటు పాలు ఈ విధంగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, చల్లారిన తర్వాత పాలు ఈ విధంగా కొంచెం చిక్కగా అయినాయి చూసారా. ఈ పాలు కూడా పూర్తిగా చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పన్నీర్ బాల్స్ను నీళ్ళన్నీ పిండేసి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా చేయితో ప్రెస్ చేస్తే నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా చేస్తే మనం ఇందులో మలాయి వేసినప్పుడు చక్కగా పీల్చుకొని టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలాగే అన్ని ఈ పన్నీర్ బాల్స్ను ఇలా నీళ్ళన్నీ పిండేసి తీసుకోవాలి. ఈ ఎక్స్ట్రా నీళ్ళను పడేయాల్సిందేనండి, ఎందుకు యూజ్ కావవి. తర్వాత ఈ చల్లారిన మలాయిని ఈ పన్నీర్ బాల్స్ మీద వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం తయారు చేసిన లీటర్ పాలు మొత్తం పడతాయి, దీనికి పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇలా మొత్తం వేసుకొని మీరు కావాలంటే వీటిని ఇలాగే వేడివేడిగా తినేయచ్చు ఇష్టం ఉంటే, లేదంటే ఫ్రిడ్జ్లో ఒక 7-8 గంటలు పెట్టుకొని ఈ rasmalai చల్లగా అయిన తర్వాత తినండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. చూడండి, నేను ఒక 8 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి చూపిస్తున్నాను. చూడండి, మలాయిలు ఏ విధంగా ఉన్నాయో. rasmalai చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా టేస్టీగా వచ్చిందండి. ఈ విధంగా మీ ఇంట్లో ఎప్పుడైనా పాలు పగిలిపోయినప్పుడు పడేయకుండా ఈ విధంగా rasmalai కూడా తయారు చేసుకోవచ్చు. పిల్లలకైతే చాలా నచ్చుతుంది. అసలు rasmalai నచ్చని వాళ్ళు అంటూ ఎవరూ ఉండరు, అంత ఇష్టమైన స్వీట్ అండి. ఎంత సింపుల్గా చేసుకోవచ్చు చూడండి ఇంట్లో కూడా. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, ఇలా నోట్లో వేస్తేనే కరిగిపోయేలా ఉందండి. చాలా టేస్టీగా వచ్చింది. మరి మీకు ఎలా అనిపించింది మా rasmalai స్వీటు? నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.